మీకు నెగెటివ్‌గా కామెంట్స్ వస్తుంటాయా?
కామెంట్స్ అంటే వస్తాయి.
ఎలా లైక్?
కొంతమంది ఇప్పుడు చూసి వెళ్ళిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది, చూసి దాన్ని పర్టికులర్గా గెలికే వాళ్ళు చాలా ఎక్కువ మంది. అదే వాళ్ళే వీళ్ళు అట్లా అని చెప్పి నేను ఈమె అంటది కామెంట్స్ వచ్చినాయి అనుకో. ఇప్పుడు మొన్న ఒక ట్రోల్ అయింది నాది, అది చాలా బ్యాడ్గా అంటే చాలా బ్యాడ్గా ట్రోల్ అయింది ఈమె నాది. సో నేను అతనికి మెసేజ్ చేసిన, ఏమని చేసిన అంటే అన్న వద్దన్న, ఈమె ఇప్పుడు నువ్వు ట్రోల్ చేసినావు అనుకో, మేము రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నాం, ఏ ఒక్క చిన్న విషయం బయటికి వెళ్ళినా కూడా వీళ్ళ ఇంట్లో వచ్చి నన్ను కొట్టడం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర దాకా వెళ్ళలేదు అనుకుంటే ఇంకా గలీజ్ వీడియో వద్దు బ్రో డిలీట్ చేయి ప్లీజ్, రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నాం, ఒకవేళ వీళ్ళ ఇంట్లో గెలిస్తే నా నుంచి దూరం చేస్తారు ఈమె అని చెప్పి నేను బతిమలాన్న మంచిగా మెసేజ్ చేసిన, ఆయన యాక్సెప్ట్ చేసుకొని తీసేసింది మేడం ఆ ట్రోల్.
అంటే ట్రోల్ ఎట్లా అంటే మా ఇద్దరిది ఆ డైలాగ్ ఉందా, ఆ డైలాగ్కే ఇంకేదో గలీజ్ అంటే ఆడియో పెట్టి అట్లా.
హుహు. ఆడియో తీసేసి స్క్రీన్ ప్లే అయినా తీసి
స్క్రీన్ ప్లే చేసారు. నేను అనుకున్నా ఇక వద్దు బ్రో ఇట్లా చేసినావు అనుకో మా ఇద్దరి మధ్యలో గొడవలు అయిపోతాయి, ఈమె ఎప్పటికి ఏడుస్తుంది ఇంకా అమ్మ, అది కూడా నైట్ ఎప్పుడు ట్వెల్వ్ థర్టీకి ఏమో ఏడుస్తుంది. నేను ఆ మార్నింగ్ నాకు అప్పుడు చెప్పలేదు, నాకు లేపుతుంది అని అప్పుడు పడుకొని ఉన్నా. నేను చూసిన మమ్మీ మమ్మీ అని ఏడుస్తుంది, నాకు బాధ అనిపించేసి ఏమైందో అనుకో, నువ్వు గుర్తొస్తున్నారేమో అనుకో నాకు చేసుకుని అట్లనే పడుకొని ఉన్నా. మార్నింగ్ లేచిన తర్వాత అడిగితే అప్పుడు చెప్తుంది నాకు ఇట్లా ఇట్లా అయింది అంటే చూడు వీడియో ఒకసారి నాకు అని చెప్పి. నేను చూసిన వీడియో చూడంగానే ఫస్ట్ మెసేజ్ చేసిన ఆయనకి, వద్దు బ్రో ప్లీజ్, సంసారాన్ని ఒక సంసారాన్ని పాడు చేయకు అని చెప్పిన.
హ్మ్.
ముఖం మీద చెప్పంగానే ఆయన ఫుల్ యాక్సెప్ట్ చేసేసుకొని తీసేసింది వీడియో అది.
ఓకే. కానీ చాలా వరకి ఇట్లా ట్రోల్ అవుతూ ఉంటాయి గదా! ట్రోల్ అయితున్నప్పుడు ఏమనిపిస్తుంటది?
ట్రోల్ అవుతున్నప్పుడు అంటే మస్తు బాధ అనిపిస్తుంది. నా మీద అయితే ఇప్పటివరకు ఎప్పుడు కాలేదు, ఫస్ట్ టైం అది కూడా ఒకటే ట్రోల్, అది ట్రోల్ కూడా డిలీట్ చేయించేసిన.
హ్మ్.
ఒకవేళ డిలీట్ చేయకపోయుంటే ప పరిస్థితి ఏంటి బాగా వైరల్ అయితే?
వైరల్ అయి ఉంటే ఏమవుతుండే, ఇంకా గొడవలు అవుతుండే మా ఇద్దరి మధ్యలో కాదు, వీళ్ళ ఇంట్లో సైడ్ నుంచి గొడవలు అయిపోతుండే.
ఇద్దరి మధ్యలనా? హ్మ్.
ఇప్పుడు నేను బయట జాబ్ చేయకపోవడానికి కారణం కూడా ఇదే, ఎందుకంటే బయట కొన్ని గొడవలు, మళ్ళీ ఇంకా వీళ్ళ ఇంట్లో కూడా ఏమైనా గొడవ పెట్టుకుంటారేమో అని చెప్పి ఆ భయంతో నేను బయటకే డ్యూటీ చేయట్లేదు. మొన్న చెప్పినా నేను రీసెంట్గా జొమాటో చేసుకుంటా అంటే ఏమేమన్నదంటే నేను కూడా నీతో పాటు వస్తా అంటుంది.
అయ్యో! ఈ మధ్య జొమాటో అట్లనే అయితుర్రుగా కపుల్స్ కూడా వెళ్తున్నారు. చూసారా మీరు?
అట్లా ఈమె నాతోనే వస్తా అంటుంది. నేను ఈమె ఇప్పటికీ కర్ర అవుతున్నా అంటుంది, బ్లాక్ అవుతున్నా బ్లాక్ అవుతున్నా నేను బ్లాక్ అవుతున్నా అంటుంది. సరే నువ్వు ఇంట్లోనే ఉండు, నేను నీకు తీసుకొని వెళ్తా, మనం మనీ కావాలంటే కంపల్సరీ ఏదో ఒక జాబ్ చేయాలి అని చెప్పి నేను జొమాటో చేస్తా అని చెప్పిన. వద్దు నేను కూడా నీతో వస్తా అంటుంది. సరే అని చెప్పి ఆ జాబ్ కూడా పక్కన పెట్టేసిన నేను. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ మినిట్ లేకపోతే టెన్ మినిట్స్ మీకు దూరంగా వెళ్తా, అది కూడా షాప్కి వెళ్తా కిందికి అంతే. ఎక్కడికైనా బయటికి వెళ్తే కంపల్సరీ మేము తీసుకొని వెళ్తాం, ఎందుకంటే ఈమె పంపించదు. అక్కడ పక్క చు మా చుట్టుపక్కల ప్రజలు కూడా బాగాలేరు.
ఎక్కడ మీరుండేది?
ఉప్పల్లో ఉంటాం. అయితే అక్కడ చూస్తారు కదా, నాకు ఈమె చెప్పదు, తర్వాత చెప్తుంది. నాకు ముఖం మీద చెప్తే నేను అప్పుడే అడుగుతా వాళ్ళకి, ఇప్పుడు నన్ను ఇట్లా ఈమె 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 చూస్తారంటే ఇట్లా సైకిల్ చేస్తారంట, ఎంత గలీజ్ ఉంటుందో చెప్పండి. ఆమె నాకు అప్పుడే చెప్తే నేను గొడవ నేను గొడవ ఏమేమి ఏమేమనుకుంటాను, నేను గొడవ పడతా అనుకుంటాను, నేను గొడవ పడా పిలిచి ఎందుకు బ్రో మీ చెల్లెని గెలుపుతున్నావు అని అడుగుతా.
అంటే అది మన ఏరియా కాదు కదా, అక్కడ వాళ్ళ సైడ్ నుంచి చాలా మంది ఉంటారు. మళ్ళీ ఎప్పుడన్నా ఒక్కైనా చూసి ఏమని చేస్తారు. ఇప్పుడు బాగాలేదు కదా రోజులు కూడా, ఎట్లా ఎట్లా ఉంటున్నారు అట్లా అని చెప్పి నేను చెప్పి నీకేం.
నేను అందుకే అన్నీ అన్నీ పక్కన పెట్టేసుకొని ఒకటి ఓపిక అనేది నేర్చుకున్నాను. ఒక ఓపిక అనేది కావాలి మనిషికి. ఆ ఓపిక ఉందనుకో పక్కా లైఫ్లో సక్సెస్ అవుతాడని చెప్పి ఆ ఓపికతో ఉంటున్నా అంతే.
నిజమే.
ఎన్ని గొడవలు వచ్చినా సరే ఎవరైనా ఫోన్ చేసినా కూడా నేను first of all phone lift చేస్తా. ఒక్క నిమిషం బ్రో గొడవ అవుతుందా సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి పక్కన పెట్టి ఫోన్ ఫ్లైట్ మోడ్ వేసేస్తా. ఎందుకంటే నేను వెళ్ళినా అనుకో అలా తెలుసు గొడవ అవుతుందో ఏమవుతుందో, మళ్ళీ ఈమె ఇప్పుడు నాకు ఉంది, నాకేమైనా అయితే మీరు దూరం అయిపోతుంది నాకు మొత్తానికి. ఆ దూరం కావద్దంటే నేను అన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పి అన్నిటికీ దూరంగా ఉన్నా.
ఓకే. మొత్తానికి లవ్ మీద ఒపీనియన్ ఏంటి?
లవ్ మీద ఒపీనియన్ అంటే ప్రేమ అయితే చాలా గొప్పదే, కానీ ఆ ప్రేమ అనే పదం ఎవరు రాసిరో తెలియదు కానీ చాలా కఠినంగా ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఉన్నట్టా మీకున్నట్టా? అంటే ఇప్పుడు అనుభవిస్తున్నందుకు తెలుస్తుందా కఠినంగా ఉంటదని?
అంటే మొన్నటి వరకు అయితే ఒక వన్ మంత్ వరకు మాకు చాలా టైట్ ఉండే. అప్పుడు ఏం చేయని సిచ్యువేషన్, పైసలు లేవు, ఇంట్లో చూస్తే ఒకటే గ్లాస్ బియ్యం ఉన్నాయి. అరే సగం సగం పెట్టుకొని మార్నింగ్ ఈవినింగ్ తిందామన్నా కూడా నెక్స్ట్ డే గురించి ఆలోచిస్తున్నాం. టూ థౌజండ్ జోబులు ఉంటే ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టి బియ్యం సంచి తీసుకొని వచ్చిన. మొన్నటి వరకు ప్రమోషన్ రాలే, వన్ వీక్ వరకు ప్రమోషన్ లేవు, నాకు మనీ లేవు, ఏం లేవు, ఎట్లా నాకేం అర్థమవుతలే అసలుకి. ఈమె ఫేస్లో నేను స్మైల్ చూడలేకపోతున్నా. ఒక ప్రమోషన్ వచ్చింది, ఆ ప్రమోషన్ వస్తే ఫిఫ్టీన్ థౌజండ్ అన్నారు. నైట్ కూర్చొని లెవెన్ ఓ క్లాక్ కూర్చొని ఇద్దరం కూర్చొని చేసినాం. టూ థర్టీ త్రీ అయింది మార్నింగ్ లేచి, అది కూడా నేను టెన్ ఓ క్లాక్కే దన్మని లేచి ప్రమోషన్ ఉంది కదా అప్లోడ్ చేయాలి అని చెప్పి లేచి వాళ్ళకి వీడియో పంపిస్తే క్యాన్సిల్ చేసుకో బ్రో వీడియో అని అన్నారు.
వీడియో పంపించాకనా?
ఫోర్ మినిట్స్ వీడియో.
పంపించాక క్యాన్సిల్ చేసుకో, పంపించిన తర్వాత క్యాన్సిల్ చేసుకో బ్రో వీడియో అన్నారు.
ఆ!
నాకేం అర్థమైతలే. నేను మా అన్నకి ఒక అన్నకు ఫోన్ చేసి బాధపడ్డా, బిల్డింగ్ పైకి వెళ్ళి నేను బాధపడుతుంటే అన్న నన్ను నువ్వేం టెన్షన్ తీసుకోకసా అండి అని చెప్పి, అన్న నాకు ఎప్పుడైనా సరే నా యూట్యూబ్ కైనా నా ఇన్స్టాగ్రామ్ కైనా దేనికైనా సరే నాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా ఉంటాడు. నాకేమన్నా వచ్చినా కూడా నాకు అర్థం కాకపోయినా కూడా అన్నకి నేను ఫార్వర్డ్ చేస్తాను, అన్న ఇది ఏందో చూడన్నా అని చెప్పి. ఓపెన్ చేయ. ఇప్పుడు కొంతమంది అకౌంట్స్ హ్యాక్ చేస్తున్నారు కదా, ఆ లింక్ ఓపెన్ చేస్తే అకౌంట్స్ హ్యాక్ అయిపోతున్నాయి అట్లా అని చెప్పి నేను అది ఓపెన్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తాను.
అవునవును.
అన్నకు పంపిస్తే ఓపెన్ చేయ తమ్ముడు ఇది వీళ్ళు అదే వాళ్ళు ఎట్లా పెడతారంటే డాలర్స్ ఇస్తాను నీకు ఒక వీడియోకి సిక్స్ హండ్రెడ్ డాలర్స్ ఇస్తా, ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ ఇస్తా అంటారు. అది ఓపెన్ చేయను నేను చూసుకుంటా. కానీ అది ఒకటే బాధాకరమైన విషయం ఏంటంటే ఇల్లు కిరాయి కట్టే ఉంది, ట్వంటీ ఎయిత్ డేట్ ఈ మొన్ననే జరిగింది, ట్వంటీ ఎయిత్ డేట్ ఇల్లు కిరాయి కట్టాలి. ఏం అర్థం అవ్వట్లే నాకు. ఫిఫ్టీన్ థౌసండ్ అన్నారు, సాల్ ఇల్లు కిరాయి కట్టొచ్చు కదా, ఈ మంత్ కట్టొచ్చు కదా, త్రీ థౌసండ్ ఉన్నాయి, ఈ ఫిఫ్టీన్ థౌసండ్ వస్తే ఈమెకు ఒక ఫైవ్ థౌసండ్ షాపింగ్ చేయించవచ్చు, ఇంకొక ఫైవ్ థౌసండ్ పక్కన పెట్టుకొని six thousand five hundred rent కట్టేయచ్చు అని నేను అనుకున్నాను. కానీ మొత్తానికి వస్తే అది ప్రమోషనే క్యాన్సిల్ చేసుకున్నా. కానీ మార్నింగ్ నాకు ఏం అర్థమవుతలే, నాకు ఫుల్ హెడేక్. అడుగు ఈమె కూడా ఫోర్ టైమ్స్ వామిటింగ్ చేసుకున్నాను నేను. ఉప్పల్ నుంచి జూబ్లీ జూబ్లీ అంటున్నా, మణికొండ వెళ్ళే వరకు ఫోర్ టైమ్స్ వామిటింగ్ చేసుకున్నా. నాకు ఓపిక లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. అయినా నేను మనీ తెచ్చుకుందామని చెప్పి ఒక అన్న కాల్ చేసి, అన్న నాకు ఒక టెన్ థౌసండ్ కావాలన్న అంటే వచ్చి తీసుకెళ్ళి తమ్ముడు అని అన్నాడు. ఆడికి వెళ్తుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి. అయినా నేను ఈమెకు చెప్తలే, ఈమెకు చెప్తే ఆమె నడు ఇంటికి నడు ఇంటికి నడు అంటది. ఈమెకు చెప్పకుండా కూర్చొని అట్లనే మాస్క్ వేసేసుకు, అది క్యాప్ వేసేసుకున్నా, మంకీ క్యాప్ వేసుకుని గట్టిగా కట్టేసుకున్నా. అద్దంలో ఏమో ముఖం చూస్తున్నా, వెనకలేమో కూర్చుంటా, అద్దంలో ఏమో ముఖం చూసుకుంటా వెళ్ళిపోతున్నా అన్న.
<laughs>
పోయి మనీ తెచ్చుకున్నా. అన్నకి మొన్న ఎప్పుడు నిన్న ఒక ప్రమోషన్ వస్తే అది కట్టేసిన అన్నకి ఎయిట్ థౌసండ్ ఇచ్చినా, ఇంకా టూ థౌసండ్ ఇవ్వాలంతే.
మొత్తానికైతే రీసైక్లింగ్ జరుగుతుంది అయితే.
ఉమ్.
హ్మ్.